అండి, kannayya matalu స్వాగతం. ఈరోజు వంట పచ్చికారం అనమాట. వెంటనే మన నోరు బాగోనప్పుడు రుచిగా చేయటానికి అప్పటికప్పుడు 5 నిమిషాల్లో అయిపోయింది. ఎలా చేస్తున్నానో చూడండి.
ఏంటి కమలా గారు?
ఇది పచ్చికారం అండి. దీనిలో కావాల్సినవి ఏంటంటే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు. రెడీమేడ్గా చేసుకొని ఎమ్మడే వేడి వేడి కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే అమోఘంగా ఉంటుందండి.
అంటే ఇంక మిక్స్ ఇప్పుడు మన పొయ్యి మీద గియ్యి మీద మామూలుగా సరే ప్రాసెస్ కానీ చూద్దాం.
ఏం పెట్టక్కర్లేదండి, ఊరికనే ఇప్పుడు చేసుకోవడమే పచ్చిగా.
ఉన్నాము దీంట్లో పచ్చిమిరపకాయలు, ఇది కరివేపాకు, చింతపండు, కొత్తిమీర, ఇవి మొత్తం గ్రైండర్ చేసుకోవాలి.
వేయాలండి.
కాస్త ఉప్పు, ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి దాన్ని.
కొంచెం లూజ్ రావటానికి మనకు నానేసిన చింతపండు నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇంక ఇదే పచ్చికారం.
ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అదరహో అదరహ. ఇప్పుడు ట్రై చేసి చూపిస్తాం చూడండి.
వేడి వేడి అన్నంలో కొంచెం మనం చేసుకున్న
దీన్ని వేడి వేడి అన్నంలో బాగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుందండి. దీన్ని కరివేపాకు కొత్తిమీర కారం అని కూడా అనొచ్చండి. ఇప్పుడు మీ అందరికి కలిపి నేను ముద్దలు పెడతాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. అదే ఇప్పుడే వేడివేడిగా అన్నం వండానండి. ఇంట్లో కూర ఏం లేదండి, అందుకని గబగబా కొత్తిమీర కరివేపాకు చింతపండు వేసి కారం చేశాను. అవి వీళ్ళకి టేస్ట్ చేసి ఇస్తున్నానండి. తిని ఎలా ఉందో చెప్పండి మీరు.
అబ్బా సూపర్ అరుణ, చాలా బాగుందండి కమలా గారు, సూపర్. నోరు బాగలేనప్పుడు మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుందండి, సూపర్.
అబ్బా భలే ఉందబ్బా, ఇంత అన్నమైన తినేసేయచ్చు దీంతో, అంత బాగుంది.
సూపర్, చాలా బాగుంది కమలా గారు. అసలు వేడి వేడి అన్నము ఇది పెట్టావు, సూపర్గా ఉంది.
బాయ్ అండి, మరి ఒక వీడియోతో కలుద్దాం.